ఎన్ని అవకాశాలు ఇస్తున్నారు చూడండి. బైబిల్ని తప్పుగా అర్థం చేసుకున్న కారణాన్ని బట్టి క్రైస్తవ్యము, క్రీస్తు కూడా అపార్థమయ్యాడు అన్యుల మధ్యన. అన్యుల మధ్యన రాధా మనోహర్ దాస్ గారు ఒక డిబేట్లో ఏదో ఒక మాట మాట్లాడుతుంటే నేను విన్నాను. ఆయన అంటారు కదా, నేను శివుణ్ణి పూజించకపోయినా పర్లేదు అని అంటాను, నేను శ్రీరాములు వారిని పూజించకపోయినా పర్లేదనే అంటాను, నేను విష్ణుమూర్తిని పూజించకపోయినా పర్లేదనే అంటాను, వెంకటేశ్వర స్వామిని పూజించకపోయినా నేను పర్లేదనే అంటాను. మీరు అనగలరా యేసుని అంగీకరించకపోయినా పర్లేదు అని మీరు అనగలరా అన్నాడు ఆయన. అన్నప్పుడు ప్రతి క్రైస్తువుల్లో 99 మంది ఏమంటారు? క్రీస్తుని విశ్వసించని ఎవడైనా 99 కదా 100% నరకానికి వెళ్తాడు. అది తప్పు. మరి ఏది కరెక్టో? 100లో 99% క్రీస్తుని అంగీకరించకపోయినా ఛాన్స్ ఉంది, అది కరెక్ట్. వాడు ఎలా బతకాలి? అతి పరిశుద్ధంగా బతకాలి. వాడి జీవితంలో మచ్చ ఉండకూడదు, వాడి జీవితం మీద డాగు ఉండకూడదు, వాడి జీవితంలో ఎప్పుడూ కూడా హత్య, వ్యభిచారం ఇలాంటి పాపాలు ఏమీ చేయకూడదు. చెయ్యకుండా బతికి మంచి మనసాక్షి, మంచి మనసు కలిగిన విధంగా బతికితే వాడికి అవకాశం ఉంటుంది, క్రీస్తు లేకపోయినా. ఇది నిజం. ఇది తెలియని వాళ్ళు క్రీస్తుని, దేవుణ్ణి ఒక మొండోడుగా, మూర్ఖుడిగా చూపుతున్నారు అన్యులకి. అదేంటండి, నమ్మి బాప్తీసం పొందుకున్న వాడికైనా రక్షణ, నమ్మని వాడికి ఏమో నిత్యాగ్ని. అదేంటండి, ఒక మంచి పని చేసి, మంచి హృదయం కలిగి, అనాథాశ్రయాలు నడిపించి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు పెట్టి, ప్లాట్ఫామ్ల మీద పడిపోతుంటే కురుపులు క్లీన్ చేసి, జుట్టులు కట్ చేసి, స్నానాలు చేయించిన వాళ్ళు దేవుణ్ణి నమ్మలేదు, హైందువులు. వాళ్ళు కూడా బాప్తీసం పొందుకోలేదు, నరకంలో తోసేస్తాడా, ఆడి దేవుడు ఎలాగవుతాడు రా అంటారు. మరి అంతే కదా, ఆడు దేవుడు ఎలాగవుతాడు? ఆడు దేవుడు ఎలాగవుతాడండి? ఆడు దేవుడికున్న పేరేంటి తెలుసా? ప్రేమాస్వరూపి, అగాపే ప్రేమ కలిగి ఉన్నవాడైన, అవధులు లేని ప్రేమ చూపించేవాడైనా. అంత ప్రేమ కలిగినోడు దేవుణ్ణి ఎరగకపోయినా వాడు మనసాక్షి, వాడి జీవితం పరిశుద్ధంగా ఉంటే వాడిని దేవుడు కాపాడుకుంటాడు, వదిలిపెట్టండి. కానీ క్రైస్తవుల బోధలా ఉంది, విశ్వాసుల బోధలా ఉంది. యేసుని నమ్మకపోయినాడు ఎంత మంచోడైనా నరకమే, అది అబద్ధం. అప్పుడు దేవుడు మూర్ఖుడవుతాడు. ఒకవేళ అదే నిజమైతే యేసుక్రీస్తు గారి కంటే కూడా ముందు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ సువార్త వెళ్ళలేదు కదా, క్రీస్తు ఎవరో తెలియదు కదా, వాళ్ళు క్రీస్తు రక్తంలో కడగబడలేదు కదా, మరి వాళ్ళకి తీర్పు ఎలా చేస్తాడో? క్రియలు బట్టి ఉంటుంది తీర్పు వాళ్ళకి. క్రీస్తు తర్వాత క్రీస్తు రక్తాన్ని బట్టి ఉంటుంది తీర్పు వాళ్ళకి. క్రీస్తు రక్తం చిందించబడక ముందు క్రియలు బట్టి ఉంటుంది.
ఎంతమందికి అర్థమైంది? అపార్థమైందండి క్రైస్తవ్యం నలుగురి దగ్గరని, అన్యుల దగ్గరని. క్రీస్తు ఒక మూర్ఖుల్లా కనబడుతున్నాడు, దేవుడు మూర్ఖుల్లా కనబడుతున్నాడు. మూర్ఖుడు కదమ్మా, ఎంత చక్కటి ఆయన అవకాశం వెతుక్కుంటున్నాడండి కాపాడడానికి. చూడండి అక్కడ నేను చెప్తున్న మాటలు అన్నిటి బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటి తెలుసా? ఎలాగన్నా కాపాడుకోవాలన్న ఆశ కనబడుతుంది ఆయన దగ్గర. ఎలాగన్నా కాపాడుకోవాలి. ఇప్పుడు శ్రమల్లో అసలు వదిలేలే ఆయన్ని, అందరిని వదిలేలే, నమ్మలేదు కాబట్టి, సంఘంలో ఎత్తబడలే కాబట్టి. కానీ వదిలేడు అక్కడ. మళ్ళీ అక్కడ మళ్ళీ ప్రేమ చూపించాడు, మళ్ళీ కాపాడదాం అనుకున్నాడు, గొర్రెలు తీసాడు మళ్ళీ పక్కకి. 1000 ఏండ్లు అవకాశం ఇచ్చాడు. 1000 ఏండ్ల తర్వాత వీళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అనుకున్నాడా? మళ్ళీ ధవల సింహాసనం దగ్గర ఏ గ్రంథాన్ని తెమ్మన్నాడో? ముందు జీవ గ్రంథం తండి, వాళ్ళ పేరుందమ్మా చెక్ చేద్దాం, ఒక అవకాశం ఇద్దాం. ఎంత ఎంత తపన కనబడుతుందో చూడండి దేవుడికి తప్పించాలన్న తపన. ఇది తెలియట్లేదు సేవకులకి. వాళ్ళకి నచ్చినట్టుగా వాక్యాన్ని ప్రకటించడం, వచ్చి అన్యుల జనాంగాన్ని కూడా రానివ్వకుండా ఆపాడు. అపార్థమైంది క్రైస్తవ్యం. నేను స్టార్టింగ్లో అలాగే అనుకునేవాడిని, కానీ వాక్య లోతుల్లో ఎదిగిన తర్వాత చాలా సత్యాల్లోకి, సత్యం నుండి సర్వసత్యానికి వెళ్ళాను. నేను సత్యంలో లేను, సర్వసత్యంలోకి వెళ్ళాను. అక్కడ ఆ స్థానం చేరుకున్నాను ఈరోజు నేను. నా ఫ్రెండ్స్ ఉన్నారమ్మ బోల్డ్ మంది, వాళ్ళు చేసిన మంచి పనుల్లో ఒక్క మంచి పని కూడా నేను చేయలేను. వాళ్ళు చేసే దాన ధాన్య కార్యక్రమాల్లో ఒక్క దాన ధాన్య కార్యక్రమాన్ని కూడా నేను చేయలేను. వాళ్ళు చేసేటువంటి ఆ సహాయ సహకారాల్లో నేనేమీ చేయలేను. కానీ వాళ్ళకి లేనిదేంటి తెలుసా? బాప్తిసమే. కాకినాడలో కావచ్చు, రాజమండ్రిలో కావచ్చు, వైజాగ్, హైదరాబాద్లో బోల్డ్ మంది ఉన్నారు అనాథాశ్రయాలు నడిపించేటువంటి హైందువులు. ఇక్కడ భోజనాలు పెడతారు కదా, అన్నదానం చేస్తారు కదా, అది ఎంత మంచి పని అండి. ఎంతమంది బీదల యొక్క ఆకలిని తీరుస్తుందంటే ఒక కార్యక్రమం. నేను రీసెంట్గా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూసాను. నాకు ప్రవీణ్ పగడాల గారు అంటే పెద్ద అభిమానం అదేం కాదు, కానీ తెలిసంతే డిబేట్లు చేసేవాడు అంట కదా అని చెప్పి. కానీ ఆయన మీద నాకు అభిమానం తర్వాత మరింత పెరిగింది కొన్ని కొన్ని మాటలను బట్టి. ఆయన ఇంటికి ఒక వినాయక చవితికి చందా కోసం వచ్చారంట. చందా కోసం వస్తే ఎందుకు చందా ఇవ్వాలరా చెప్పు ఇస్తానన్నాడు. ఈయన క్రైస్తవుడు, చందా కోసం వస్తాడు, అన్యులు వచ్చారు. నేను కూడా వినాయకుడిని నిలబెట్టేటప్పుడు అందరి ఇంట్లోకి వెళ్ళి రౌడీజం కదా, చందా ఇవ్వాలి. ఆటోలు ఆపేసే వాళ్ళం. ఆటో కానీ 100 రూపాయలు అక్కడ కట్టకపోతే కర్ర పడిపోద్ది అద్దం మీద. వినాయక చవితికి వినాయకుని బొమ్మను నిలబెట్టడానికి, వినాయకుడి బొమ్మను సెలెక్ట్ చేయడానికి నేనే వెళ్ళేవాడిని. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది తెలుసు. వినాయకుడు ఊరేగింపులో ఎలా ఉండేవాడిని నేను, అలా ఉండేది. పాస్టర్ గారు మనోడు, మామూలు రేంజ్ చేయలేదు నేను అన్నీ. మొత్తం వీధులన్నీ హేమన్ తీసుకెళ్ళండి, హేమన్ తీసుకెళ్తే కొంచెం ఎక్కువ వస్తాయి అంటే వినాయక చవితి చందా కోసం ఎన్నో ఇంట్లోకి వెళ్ళాను. అందరి దగ్గర చందా వసూలు చేసి, ఇక్కడ పేరేంటి రాజు శివరాజు వాళ్ళ చేతిలో పెట్టుకోవాలి, వాళ్ళు వాడేవారో నిజంగా లేదో మనకు తెలియదు.
అలాగా వినాయక చవితి సందర్భంలో ప్రవీణ్ పగడాల గారి దగ్గర ఊరేగింపుకి వెళ్తున్న సమయంలో ఒక అబ్బాయి వచ్చి, సార్ వినాయకుడి బొమ్మ పెట్టాను సార్ ఇలా హైదరాబాద్లో, మీ వంతు సందా ఏమనేవాడు అంటే నేను క్రైస్తవుని కదరా అన్నారంట. ఏ ఇస్తే తప్పేముందండి ఏదో అన్నాడంట. అంటే అసలు ఎందుకు నువ్వు పెడుతున్నావు, ఇప్పుడు ఈ డబ్బులు నువ్వేం చేస్తావు అని అడిగాడంట. అడుగుతా కుర్రోడు అన్నాడంట, ఈ డబ్బులు మేము ఏం చేస్తామంటే సార్, ఈ వినాయకుడి విగ్రహం నిమజ్జనం అయిపోయిన తర్వాత భోజనాల కార్యక్రమం పెడతాం, అంటే అన్నదానం పెడతాం, దానికోసం వినియోగించే డబ్బులు అని అంటే, ఒరే నువ్వు భోజనాలు పెడతానన్నావు గనుక ఇగో నీకు డబ్బులు ఇస్తున్నాను, నాకు అదే కావాలి, నువ్వు ఎవరికి పెడతావు అనేది నాకు అనవసరం, కానీ డబ్బు ఆకలితో ఉన్నవాడి యొక్క ఆకలి తీరుస్తుంది కదా, అది చాలు నాకు, నా దేవుడు కూడా అదే కావాలి అని ఇచ్చాడంట. వాక్యం ఎరిగిన వ్యక్తి అయినా వాక్యం ఎరగని వ్యక్తి ఏమంటాడు, అన్నదానాల్లో మేము డబ్బులు ఎందుకు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వండి అని అనట్లేదు. ఒకవేళ నిజంగానే అన్నదాన కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులు ఉంటే క్రైస్తులుగా మనం ఇవ్వడం అనేది తప్పు కాదు. విగ్రహాలు కొనే విషయంలో డబ్బులు ఇమ్మనట్లేదు. ఇప్పుడు అన్నదానం జరుగుతుంది, పెట్టుకుంటున్నారు హైందువులు ఎవరిలో, నీకేనా స్తోమత ఉంటే బియ్యం బస్తి, ఇంకో బియ్యం ఉపయోగించండి అన్నదాన కార్యక్రమంలో. వంటలకి టమాటాలు ఉపయోగపడతాయి కదా, ఒక 5 కేజీలు టమాటాలు ఇస్తున్నాం, ఏ దేవుడైతే ఏముంది, నాకు దేవుడిచ్చాడు, నాకు దేవుడిచ్చిన ఈ రోజు కొంతమంది ఆకలి తీర్చడానికి ఉపయోగపడుతున్నాయి, ఉపయోగించండి, మంచిదే కదా. తప్పది తప్ప. నేను మరి బోల్డు మంది బీదలు కనపడతారు రోడ్డు మీద, బోల్డు మందికి డబ్బులు ఇచ్చుకుంటూ పోతాను. 500 వందలే తక్కువలే, 10 20 ఇవ్వను నేను. ఇంతకీ నీకు బొట్టు ఉందా, మెల్ల ఏమన్నా లాకెట్ ఉందా అని చేసి ఏమను, ఆ డబ్బులు బోల్డు అంతమంది హైందులకు ఉపయోగపడుతున్నాయి, అది కావాలి నాకు. వాడు ఏ మతానికి సంబంధించిన వాడైతే నాకేంటి, వాడు ఏ మతస్థుడైతే నాకేంటి, నాకు దేవుడిచ్చినవి లేని వారి కొరకు ఉపయోగపడుతున్నాయి, అది కావాలి నాకు. దేవుడిచ్చేదే దానికోసం. మతాన్ని చూసి సహాయం చేయకండి, కులాన్ని బట్టి సహకరించకండి, మనిషిని మనిషిగా చూడండి. ప్రవీణ్ పగడాల గారు అదే అన్నారు, మనిషిని మనిషిలా ప్రేమించండి. మతం మనుషులను విడదీస్తుంది అన్నాడు ఆయన, కులం మనుషులను విడదీస్తుంది అన్నాడు ఆయన. దేవుడు మనుషులను కలపాలనుకుంటున్నాడు. మతాన్ని బట్టి ఎప్పుడు ప్రేమించకండి, మతాన్ని బట్టి ఎప్పుడు సహాయ సహకారాలు ఇవ్వకండి. నా ఫ్రెండ్స్ ఎంతమంది హిందువులు ఉన్నారో, ఎంతమంది అన్యులు ఉన్నారో నాకు తెలుసు. ఎంత గొప్ప పరిచయం చేస్తున్నారంటే వాళ్ళు, ఎంతమంది అనాథలను చదివిస్తున్నారు తెలుసా నా ఫ్రెండ్స్.
ఎంతమంది అనాథ పిల్లల్ని చదివిస్తున్నారో ఒకసారి మీరు మీ ఒకే ఒకసారి అడిగాను, ఇలాగ ఎవరికి ఇబ్బంది అయిందంటే మన సంఘం అంతా కలిపి చేతుల నుంచి ఒకసారి డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది, గుర్తుందని మీకు? ఒకళ్ళ భర్త గారు ఎవరో చనిపోతే ఇవ్వడం. ఎంతమంది కరోనాలో తండ్రిని కోల్పోతే ఆ పిల్లల్ని చదివిస్తున్నారో తెలుసా? నాకు తెలిసిన ఫ్రెండ్స్ వీళ్ళందరూ హైందువులే, వీరందరూ కూడా అన్యులే. కాబట్టి దేవుడు నన్ను అంగీకరించలేదు గనక నువ్వు ఎంత మంచోడు అయినా సరే నువ్వు నరకంలోనే ఉండాలి అని దేవుడు కాదు. వాడికి దేవుడు తెలియకపోయినా, రక్షణ లేకపోయినా, రోమీయులకి 2:13-14 ప్రకారంగా వాడి స్వభావం ధర్మశాస్త్ర సంబంధమైనదైతే వాడు రక్షించబడతాడు, వాడు రక్షించబడతాడు. ఇది నిజం. క్రైస్తవ్యం అపార్థం అవ్వడానికి కారణం క్రైస్తవులే. క్రైస్తవ్యం అపార్థం అవ్వడానికి కారణం బైబిల్ని, వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని బోధకులే. మన దేవుడు అంత దుర్మార్గుడు కాదు, చాలా మంచోడు, చాలా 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 మంచోడు. ఎన్నిసార్లు చూడండి ఆయన ఎంత కష్టపడి ఎదుగుతున్నాడో, చూడండి రా, చూడండి రా, చూడండి రా, అవకాశం ఉందేమో, అవకాశం ఉందేమో చూడండి రా, కాపాడాలరా, కాపాడాలరా, కాపాడరా, ఎన్నిసార్లు అండి బాబు. కానీ మళ్ళీ చెప్తున్నా చూడండి, కానీ క్రీస్తు యేసుని అంగీకరించి చచ్చిపోయిన వాళ్ళకి స్థానాల్లో కిరీటాలు ఉన్నట్టుగా వారికి ఉండవు. వారికి ఏముంటుంది? జస్ట్ పరలోకం ఉంటుంది, పరలోకం ఉంటుంది. టికెట్ కన్ఫర్మ్ అయిన వాడికి సీట్ ఉంటుంది, టికెట్ కన్ఫర్మ్ అవని వాడికి ఆర్ఏసీ ఉంటుంది, కానీ కన్ఫర్మ్ సీటు దొరకదు. అమ్మయ్య ప్రయాణం ఏదో రకంగా జరిగిపోతుంది చాలులే అనుకుంటారు వాళ్ళు, ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు. అవునా కదా? అర్థమయ్యే విధంగా చెప్పానా? కన్ఫర్మేషన్ అయిపోయింది అనుకో, టికెట్ హ్యాపీగా కూర్చొని వెళ్ళిపోవచ్చు. మనం కన్ఫర్మేషన్ టికెట్ పొందుకున్న వాళ్ళం బాప్తీసాన్ని బట్టి. కొంతమంది కన్ఫర్మేషన్ అవ్వలేదు, ఆర్ఏసీలో వెళ్ళాలి, కానీ ట్రైన్లోనే వెళ్తారు. పరలోకంలో ఉంటారు, స్థానాలు ఉండవు, కిరీటాలు ఉండవు. అది మొదటి విషయం. ఎంతమందికి అర్థమైంది? అయితే మీకు ఇక్కడ రావాల్సిన ప్రశ్న ఏంటంటే, మరి క్రైస్తవులు తీర్పులో ఉంటారా? వాళ్ళకి తీర్పు ఉండదా? మరి యోహాను సువార్త 3:18 ప్రకారంగా ఆయన యందు విశ్వసించు వారికి తీర్పు తీర్చబడదనుంది కదా. కాబట్టి క్రైస్తవులు తీర్పులో ఉండరు అనే బోధలు ఇన్ని విన్నాను నేను, ఇన్ని విన్నాను, ఇన్ని విన్నాను. అసలు క్రైస్తుడు క్రీస్తు మీద విశ్వాసం ఉంచాడు కాబట్టి వాడికి తీర్పు లేదంటే, అంటే బాప్తీసం పొందుకున్న వాళ్ళందరూ పరలోకానికి వెళ్ళిపోతారా? అంటే బాప్తీసం పొందుకుంటాడు ఎంత పాపాత్ముడైనా సరే పరలోకానికి వెళ్ళిపోతాడా? బాప్తీసం పొందుకుని ఎన్ని పాపపు పనులు చేసినా సరే దేవుడు చూసి చూడనట్టుగా వదిలేస్తాడా? మరి దానికి సమాధానం చెప్పాలి పండితులు. యోహాను 3:18 ఆధారం చేసుకుని క్రైస్తవులకు తీర్పు ఉండదని చెప్పి మాట్లాడుతున్న పండితులు నేను అడుగుతున్నటువంటి దానికి సమాధానం చెప్పాలి.
అంటే బాప్తీసం పొందుకున్న వారు అందరూ కూడా రక్షించబడిపోయినట్టేనా? పరలోకానికి వెళ్ళిపోయినట్టేనా? ఒకవేళ అదే నిజమైతే పరలోకం ఖాళీ ఉండదు. పరలోకం కొలత వేయబడింది తెలుసా? కొలతలు ఉన్నాయి దానికి, లిమిటెడ్ సీట్స్. దాన్నే ఏర్పాటులో ఉన్నవారు కొందరే, పిలువబడిన వారు ఉన్నారు, ఏర్పాటులో ఉన్నవారు కూడా ఉన్నారు. క్రైస్తవులకి అసలు ఇంకా డైరెక్ట్ పరలోకం అనుకుంటే ఆ దేవుడు సరైన దేవుడు అవుతాడా? ఆ దేవుడు మంచి దేవుడు అవుతాడా? నన్ను నమ్ముకుంటే చాలు రా, నువ్వు ఏం చేసినా పర్లేదురా అనేవాడు దేవుడు అవుతాడా? దేవుడు అవుతాడా? ఒకవేళ అవుతాడు అనుకుంటే బైబిల్ వదిలేస్తాను నేను, నాకు ఆ దేవుడు వద్దు. నా పూర్వీకుడైనటువంటి మా అమ్మమ్మ గారు అంటారు, అందరికంటే ఎక్కువగా నరకంలో ఉండేది క్రైస్తవులే అని. ఆ మాట అబద్ధమైపోద్దేమో.